Allu Arjun కేసులో వాస్తవాలు వివరించమని వచ్చి నేషనల్ మీడియా అడిగినప్పుడు మనకు సివి ఆనంద్ గారు అత్యున్నత అధికారి రాష్ట్రంలో, వారు మాట్లాడిన తీరు అభ్యంతరకరంగా ఉంది అని నేషనల్ మీడియా కోడే కూస్తుంది. దీనికి ఒక సామెత గుర్తొస్తుంది నాకు, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా. ఎందుకంటున్నానంటే నేషనల్ మీడియా దీని మీద వివరించమని నా పొద్దున రాగానే సివి ఆనంద్ గారు కొంచెం పరుషమైన వ్యాఖ్యలే చేశారు. వాళ్ళను తృణీకరిస్తూ వాళ్ళకి చెప్పడానికి నిరాకరిస్తూ రెండు మాటలు అన్నారు. ఆ రెండు మాటలు కొంచెం ఆలోచించకుండా అన్నారేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేషనల్ మీడియా అమ్ముడు పోయిందని, మీరు ఏ పక్షమో తెలుసని, కనుక ఈ రెండు మాటలు అనడం అనేది దాంతో అని అక్కడ ఊరుకుంటే ఏం కాకపోతే ఆ తర్వాత వాళ్లకు అల్లు అర్జున్ కేసులో ఏం జరుగుతుందని వివరణిస్తే అయిపోయేది. కానీ చెప్పకుండా డైరెక్ట్గా అనేసి విసురుగా వెళ్ళిపోవడం, వాళ్ళందరితో నేను మాట్లాడనని వెళ్ళిపోవడం, దాంతో ఏమైందంటే నేషనల్ మీడియా మరింత పెట్టరైపోయింది కదా. నిన్న వన్ సైడ్ రాసేశారు. ఇది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు విలేకరులు కానీ మనకు జనరల్గా మీడియా కానీ ఏముంటుందంటే వివరాలు కావాలని అఫీషియల్గా కావాలి, దానికి అధికారిక ముద్ర వేయాలని వస్తారు. సివి ఆనంద్ గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. వారు ఈ కేసులో కీలకంగా చెప్పాల్సిన విషయం చెప్పాలి వారు. లేకపోతే ఏమవుద్దంటే నిజంగానే నేషనల్ మీడియా రాసింది అనుకుందాం, దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు నేషనల్ మీడియాలో ఇప్పటికే కొన్ని టీవీ ఛానల్, నేను పేర్లు చెప్పను కానీ పూర్తిగా బీజేపీకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నాయనే అపవాదం ఉంది, కొంత నిజమని కూడా. కొన్ని టీవీ ఛానల్ పూర్తిగా ఇటుపక్క కాంగ్రెస్ పార్టీకి, అంటే రెండు జాతీయ పార్టీల సంగతి మాట్లాడుతున్నాను. అట్లాగే రాష్ట్రంలో కూడా మీడియా ఏదో ఒక పక్షం వహించిన సందర్భాలు ఉన్నాయి. అది బాధాకరం. ఎందుకంటే శ్రీశ్రీ గారు అన్నట్టు కొన్ని పత్రికలు విషపుత్రికలుగా మారినాయని ఎప్పుడో ఆయన అన్నారు. కనుక ఇవాళ ఛానల్ ఆనాడు ఉంటే ఛానళ్ళ గురించి కూడా ఆయన మాట్లాడేవారు. ఇప్పుడు నేను కూడా ఏమంటున్నానంటే కొన్ని ఛానళ్ళు కానీ కొన్ని పత్రికలు కానీ వారి ఇబ్బందుల దృష్ట్యా ఆయా రాష్ట్రాలలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటాయి. వ్యతిరేక పక్షం పత్రికలు కూడా కొన్నిసార్లు ప్రభుత్వం చెప్పే, అంటే అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగానో కొంత ప్రభుత్వం చెప్పే సమాచారాన్ని తప్పక రాయాల్సి ఉంటుంది. న్యూట్రల్ పత్రికలు అయితే రెండు చేయాలి. కానీ ఆ ఆ ప్రమాణాలు పత్రికల్లో పడిపోయినాయి, మీడియాలో కూడా పడిపోయినాయి. దాన్ని ఎవరు కాదన్నారు. ఎందుకంటే గతంలో మనకు దక్కన్ క్రానికల్ ఉంది, ఆంధ్రభూమి ఉంది, దాని యజమాన్యమో కాంగ్రెస్ పార్టీ వారు ఉండేవారు. ఆనాడు ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నేను గోరాశాస్త్రి గారి శిష్యరికంలో గోరాశాస్త్రి గారు ఆంధ్రభూమి ఎడిటర్గా ఉన్నప్పుడు వ్యాసాలు రాసిన వాడిని. కానీ ఆంధ్రభూమి ఎడిటోరియల్ గడగడలు ఆడించి ప్రభుత్వాన్ని ఓ రకంగా చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాలన చేయండి అని హెచ్చరించేవి. దొరతనం అనే మాట వాడుతూ ఆయన ప్రభుత్వాలను ఏకిపారేసేవారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అంతా ఏకఛత్రాధిపత్యం కదా, రాష్ట్రంలో కాంగ్రెసే, దేశంలో కాంగ్రెసే. అటువంటప్పుడు కూడా ఆయన రాజ్యసభ ఎంపీగా ఉండి, లోక్సభ ఎంపీగా ఎంపీగా ఉండి, యాజమాన్యము ప్రభుత్వంలో ఉండి కూడా రాసేటప్పుడు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నేను ఆ ఉదాహరణ ఎందుకు తీసుకుంటున్నానంటే అప్పటి ప్రమాణాలు అంటే పాటించిందని చెప్పడం కోసం.
ఆంధ్రభూమి కానీ దక్కన్ క్రానికల్ కానీ ప్రజల సమస్యలకు వస్తే కాంగ్రెస్ పార్టీ అని చూడకపోయేది, ఏకిపారేసేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? లేదు. ఛానళ్ళకు లేదు, ఎలక్ట్రానిక్ మీడియాకు లేదు, ఆఖరికి సోషల్ మీడియాకు లేదు, ఎవరికి లేదు. ఎవరి దారి వారిది, ఎవరి బాధ వారిదే. కానీ సివి ఆనంద్ గారికి ఇవన్నీ తెలియక కావు, కానీ తెలిసి తెలిసి ఆయన మాట్లాడారు. నేను ఈ సామెత ఎందుకు వాడారు, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా ఎందుకు వాడానంటే ఆయన వెంటనే క్షమాపణలు కూడా చెప్పారు, అయ్యో అట్లా మాట్లాడాల్సిందే కాకుండా నేను. అందుకని ఏమైందంటే పరుషంగా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితే ఇది జరగదు. నెంబర్ వన్, సివి ఆనంద్ గారి మాటల్లో దురుద్దేశం లేకపోవచ్చు, కానీ అప్పటికప్పుడు ఆవేశంగా మాట్లాడవచ్చు, కానీ దాన్ని సవరించుకునే ప్రయత్నం కూడా చేసింది, మంచిదే. కానీ మాట్లాడే ముందు ఆలోచిస్తే ఇది రాకపోయేది. రెండోది ఏమవుతుందంటే నిజంగానే టీవీ ఛానల్ అట్లా ప్రవర్తిస్తున్నాయి అనుకుందాం కొద్దిసేపటికి. అటువంటిప్పుడు ఏం చేయాలి, మనకు వ్యతిరేకంగా రాసే వాళ్ళను పిలిపించి మరీ మన వాస్తవాలు వివరించాలి. అయ్యా మీరు అనుకుంటుంది ఇది, నేను చెప్తుంది ఇది, ఇట్లా మనం నేను వివరిస్తున్నానని చెప్పాలి కదా. అప్పుడు ఏమవుద్దంటే వాళ్ళ అపోహలు దూరం చేసి అసలు నిజాలు బయట పెట్టాలి. మీరు అల్లు అర్జున్ కేసులో మేము ఇట్లా మాట్లాడినా ఇట్లా చేసినా ఈ రకంగా జరిగింది, మీరు ఏదైతే ఊహిస్తున్నారో అది కరెక్ట్ కాదు, అఫీషియల్ సమాచారం ఇది. ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఉంది సంధ్య థియేటర్ దగ్గర, ఎప్పుడు అల్లు అర్జున్ లోపలికి వచ్చిండు, ఎప్పుడు పోయిండు, అక్కడ లోపల ఏం జరిగింది, క్లైమాక్స్ దాకా ఉన్నారా లేరా, ఇవన్నీ పోలీసులు వీడియో విడుదల చేశారు. నిజమే, ఒక రకంగా చెప్పాలంటే అంతకంటే ఇంకా వివరాలు అవసరం లేదు. కానీ అప్పుడు కూడా రాస్తుంటే ఏం చేయాలంటే దానికి మరింత వివరణ జోడించాలి తప్ప తృణీకరించి మీరు నేను చెప్పేది మీరు మీరు వన్ సైడ్ రాస్తున్నారని చెప్పి పోతే ఏమైంది, నేనంతా అన్ని టీవీ ఛానల్ నేను పేర్లు చెప్పను, జాతీయ మీడియా అంతా కూడా అల్లు అర్జున్కు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయడం మనం ప్రసారం చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏమైంది, ఎంత ఎంత డ్యామేజ్ జరిగింది? ఒక అధికారి అనాలోచితంగా ఈ రెండు మాటలని జాతీయ మీడియా అమ్ముడుపోయిందని, అట్లాగే మీకు ఏం చెప్పకుండా బయట పోతా అని చెప్పి ఆయన పోయే క్రమం చూసుకుంటే వాళ్ళు అప్పటికి విలేకరులు వెంబడిపడి మరి కాదు సారీ సార్ అట్లా కాదు అట్లా అనుకోకండి అని చెప్పి మన వాళ్ళు సమాధానపరిచే ప్రయత్నం చేసిన ఆనంద్ గారు మొహంలో కోపం లేదు, ఆనంద్ గారు ఎప్పుడు నవ్వుతూ మాట్లాడతారు, కానీ వెళ్ళిపోయింది కదా తృణీకరించి. అప్పుడు ఏమవుతుంది, జాతీయ మీడియా ఏం చేస్తుంది? కొన్నిసార్లు ఎట్లా ఉండదు అంటే ఒక మూ మీటింగ్కి ఒక రాజకీయ నాయకుడు రాలేదు, లేకుంటే ప్రెస్ మీట్ పెట్టి రాలేదు అనుకుంది, ఏం చేస్తారు, ఆ పలానా పేరు పెట్టి డుమ్మా అంటారు. డుమ్మా అంటే రాలేదని అక్కస కాదు, అరే చెప్తా అన్నారు రాలేదంటారు అంతే. డుమ్మా అనే మాట తప్ప కాదు కదా, ఇది అంతే. వాళ్ళు జాతీయ మీడియా తప్పుగా రాస్తుంది అనుకుందాం, అల్లు అర్జున్కి అనుకూలంగా రాస్తుంది అనుకుందాం, కొద్దిసేపటికి అది మన ప్రసారం చేస్తుంది అనుకుందాం, మీడియా కానీ అంటే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ. అప్పుడు ఏం చేయాలి, వాళ్ళను అసలైన వాస్తవాలు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి మెప్పించి తమదైన రీతిలో ప్రభుత్వ సమాచారం ఏమిటి, ప్రభుత్వ అధికారిక సమాచారం ఏమిటి ఇవ్వాలి. అవసరమైతే ప్రెస్ నోట్ రాసి ఇవ్వాలి, అవసరమైతే వీడియో చేసి ఇవ్వాలి. నా చేసింది అదే కదా మొత్తం. ఇందులో న్యాయాన్యాయాలు నిర్ణయ నిర్ణయించండి మీరే అని ప్రజలకు కోరుతూ ఒక వీడియో రిలీజ్ చేసింది పోలీసు. చాలా మంచిది అంటున్నాను. అంటే మొత్తం సంధ్యా థియేటర్లో ఏం జరిగింది అనేది ఇటుపక్షం అటుపక్షం కాకుండా అద్దం అంటే మన అద్దంలో మన ముఖం చూసుకుని మన ముఖమే కనపడుతుంది కదా, అట్లా ఆ వీడియో చూస్తే అక్కడ ఏం జరిగిందో సామాన్య ప్రజలు కూడా అర్థమైంది. ఇక ఇక మీడియా ఏం ప్రసారం చేసినా ఇటేం ప్రసారం చేసినా లాభం లేదు, సోషల్ మీడియా దీన్ని రచ్చ రచ్చ చేసేసింది. సోషల్ మీడియాలో అవి అల్లు అర్జున్ వ్యతిరేకులు ఎక్కువ మంది ఇది మొత్తం పెట్టేశారు, జరిగింది ఇది, అల్లు అర్జున్ చేసిన తప్పు, ఆయన ప్రెస్ మీట్లో తప్పు మాట్లాడని పెట్టారు కదా, ప్రజలకు అర్థమైంది కదా. అట్లాగే ఇవాళ సివి ఆనంద్ గారి గురించి నేను మాట్లాడుతున్నా అంటే ఆయన వీడియో చూసినాకనే మాట్లాడుతున్నాడు. ఈ రెండే మాట్లాడినారు, కానీ రెండు మాటలు ఎంత డేంజరస్ అని తర్వాత ఆయన గమనించి వెంటనే మన సర్దుబాటు చర్యలు చేశారు. అందుకని అడుసు దొక్కనేలా కాలు కడగనేలా అనే దాన్ని అక్షరాల ఇప్పుడు ఈ ఆనంద్ గారికి వర్తిస్తుంది. కనుక రాజకీయ నాయకులు కానీ మన మన పోలీసులు కానీ అఫీషియల్గా మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా మాట్లాడి ఆలోచించి మాట్లాడితే ఈ సమస్య ఉండకపోయేది. ఏదైనా సరే ఒక సంఘటన జరుగుతుంది, ప్రభుత్వమే పూర్తి వివరాలు అధికారికంగా వెల్లడించాలి. వెల్లడించే క్రమంలో కొంత ఇక్కడ పొరపాటు జరిగింది, కొంత కమ్యూనికేషన్ గ్యాప్ జరిగింది అంటున్నాను. సోషల్ మీడియా కూడా మనకు నేషనల్ మీడియా కూడా ఇట్లా ఒక ఆయన అన్నంత మాత్రానే పెట్టలేకపోవాల్సిన అవసరం లేదు. ఇందులో వాస్తవాలు రెండు పక్షాలు రా రెండు పక్కల రాయాలి. ఇటు పక్క అటు పక్క రాస్తే అటుపక్క ఇటు పక్క ప్రసారం చేసినప్పుడు మాత్రమే సరైన విధంగా ప్రజలకు సమాచార సాధనాలు ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా కానీ పత్రికలు కానీ సరైన సమాచారం ఇచ్చే బాధ్యత కూడా సమాచార ప్రసార మాధ్యమాల ముందు ఉంటే దానికి సరైన ఫీడింగ్ ఇచ్చే బాధ్యత అధికార పక్షానిది, అట్లాగే అధికారం ఉంది. ఈ రెండు గమనిస్తే ఎవరి బాధ్యత వారు ఎరిగితే ఇటువంటి పొరపచ్చాలు ఉండవు. ఇట్లా వన్ సైడ్ వార్తలు కానీ వన్ సైడ్ మీడియా ప్రవర్తించడం కానీ ఉండదు. కనుక మీడియాని తప్పట్టలేము. మీడియా మనకు ఒక కన్ను లాంటిది. కన్నుకి శుక్లం వస్తే ఏం చేయాలి? శుక్లం అంటే ఆపరేషన్ చేసుకోవాలి, అంతే తప్ప కన్ను పొడి చేసుకోవద్దు. అందుకని మీడియాను సరైన దిశలో ప్రజ ప్రజలకు సమాచారం అందించే సాధనాలుగా గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.